జీవితాంతం ఉచిత విద్యుత్ పొందవచ్చు. బండి ఆత్మకూరు విద్యుత్ శాఖ అధికారి. పెరుగుతున్న కరెంటు బిల్లులతో సామాన్య మధ్యతరగతి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు కేంద్ర ప్రభుత్వం ఓ అద్భుతమైన పథకాన్ని తీసుకువచ్చింది. దీని సాయంతో ఇంటి పైకప్పుపై సోలార్ ప్యానెళ్లను అమర్చుకుని ఉచిత విద్యుత్ పొందవచ్చు. జీవితాంతం ఉచిత కరెంటు పొందడమే కాకుండా మిగులు కరెంటును అమ్ముకుని ఆదాయం కూడా పొందవచ్చు. అదే ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం. బండి ఆత్మకూరు విద్యుత్ శాఖ అధికారి కంబగిరి మాట్లాడుతూ, ఒక్కో ఇంటిపై గరిష్టంగా 3 కిలోవాట్ల వరకు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇందుకు కేంద్ర ప్రభుత్వం 78,000 చొప్పున సబ్సిడీ కల్పిస్తోంది. ఈ పథకం ద్వారా ఏడాదికి 32,000 ఆదా చేసుకోవచ్చని, నిరంతరాయ విద్యుత్ పొందవచ్చని అన్నారు. పీఎం సూర్య ఘర్ పథకం ద్వారా సబ్సిడీ ఒక్కో కిలోవాట్కు 30,000 ఇస్తుంది కేంద్రం. 2 కిలోవాట్లకు 60,000, 3 కిలోవాట్లకు 18,000 సబ్సిడీ అందిస్తుంది. అంటే ఇంటిపై 3 కిలోవాట్ల సోలార్ ప్యానెళ్లను ఏర్పాటు చేసుకుంటే 2.6 లక్షల ఖర్చు అవుతుంది. దీనిపై కేంద్రం 78,000 రాయితీగా పోగా 1.33 లక్షల సొమ్మును ఎలాంటి తనఖా లేకుండానే బ్యాంకు ద్వారా లోన్ తీసుకోవచ్చు. బ్యాంకులైన ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, యూబీఐ వంటి లోన్లు ఇస్తున్నాయి. నెలకు 150 యూనిట్ల వరకు కరెంటు వాడుకునే వారికి 1.2 కిలోవాట్ల సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేసుకోవచ్చు. 150 నుండి 300 యూనిట్ల వరకు అయితే 2 నుండి 3 కిలోవాట్ల ప్యానెళ్ల ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ పైన సైతం ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే సబ్సిడీ మాత్రం 78,000 మాత్రమే వస్తుంది. ఈ స్కీమ్ ద్వారా వచ్చే విద్యుత్తును వాడుకుని మిగిలిన కరెంటును కావాలంటే నెట్ మీటరింగ్ ద్వారా ఇతరులకు విక్రయించుకోవచ్చు. సూర్యఘర్ అధికారిక వెబ్సైట్లో పేర్కొన్న వివరాల ప్రకారం ఒక కిలోవాట్కు 120 యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ప్రస్తుత రేట్ల ప్రకారం నెలకు 1000 బిల్లు వస్తుంది. సోలార్ ప్యానెళ్ల ఖర్చు 338 మాత్రమే. అంటే ఏడాదికి 8,000 ఆదా అవుతుంది. 240 యూనిట్లు వినియోగించుకుంటే వారికి నెలకు 2,000 బిల్లు వస్తుంది. సోలార్ వ్యవస్థ ద్వారా 333 ఖర్చు అవుతుంది. 360 యూనిట్లు వినియోగించే వారికి అయితే ఈ ఏడాదికి 32,000 ఆదా అవుతాయి అని అన్నారు.
లో ప్రతి ఇంటిపైన ఈ సోలార్ కప్పులు అనేటివి ఉంటాయి. ప్రతి వినియోగదారుడు విద్యుత్ వినియోగదారులందరికీ తెలియజేయడం ఏమనగా, ప్రభుత్వము ఒక అమూల్యమైన పథకాన్ని, సబ్సిడీని మనకు అమలు చేసింది. అదేవిధంగా ఈ సోలార్ అనేది కంపల్సరిగా ప్రతి ఇంటికి ఉండాలి. దీనివల్ల చాలా మనకు విద్యుత్తు మీరే ఉత్పత్తి, ప్రతి ఇల్లు విద్యుత్ ఉత్పత్తి చేసిన వాళ్ళు అవుతారు. కావున ప్రతి ఒక్క కన్జ్యూమరు ఈ యొక్క సోలార్ను వినియోగించుకోవాలి. మనకు సబ్సిడీ ఉంది, దాదాపు సబ్సిడీ 50% వరకు ఉంది. కావున 1 కిలో వాట్ నుంచి ఇస్తున్నారు, 1 నుంచి 2 కిలో వాట్స్ ఇస్తున్నారు, 3 కిలో వాట్స్ ఇస్తున్నారు. ఏసీ ఏమన్నా కావాలంటే మినిమం ఒక 3 కిలో వాట్స్ బుక్ చేసుకోవాలి. కావున ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క కన్జ్యూమరు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మీ యొక్క బిల్లులు కూడా చాలా తగ్గుతాయి, బిల్లు చాలా తగ్గుతాయి. సో ఈ యొక్క అవకాశాన్ని
వచ్చేసి మన యొక్క బిల్డింగ్ స్పేస్ వచ్చేసి 100 స్క్వేర్ ఎఫ్ఎల్ పడుతుంది. 1 కిలో వాట్కి వచ్చేసి 83,000 ఉంది కాస్ట్. మనం ప్రభుత్వ సబ్సిడీ వచ్చేసి 30,000 ఇస్తుంది. కావున మనం కట్టవలసింది 58,420 రూపాయలు 1 కిలో వాట్ కట్టవలసి ఉంటుంది. ఇది కూడా బ్యాంకీ లోన్ సౌకర్యం కూడా ప్రభుత్వమే అవకాశం ఇచ్చింది. కావున మీరు బ్యాంక్ అకౌంట్, బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా 2 కిలో వాట్స్కి అయితే కనుక 200 స్క్వేర్ ఫీట్స్ ఎఫ్ఎల్ పడుతుంది, స్క్వేర్ ఫీటు. దీనికి వచ్చేసి 1,44,000 అవుతుంది. దీనికి సబ్సిడీ వచ్చేసి 60,000 ప్లస్ సబ్సిడీ పోగా మనం 88,720 రూపాయలు కట్టబడుతుంది. కావున ఈ విధంగా మీ యొక్క కిలోవాట్ పెరిగే కొద్దీ మీ యొక్క సబ్సిడీ అనేది కూడా పెరుగుతుంది. హైయెస్ట్ సబ్సిడీ వచ్చేసి మినిమం 78,000 ఉంది లాస్ట్ సబ్సిడీ. అంటే ఈ 3 కిలో వాట్స్ నుంచి మీ ఏ కిలో వాట్ తీసుకున్నా 78,000 సబ్సిడీ ఉంది. మినిమం 3 కిలో వాట్స్ అయితే 1,33,120 రూపాయలు కట్టబడుతుంది. దీనివల్ల చాలా యూనిట్స్ కూడా ఆదా అవుతుంది. ఒక కిలో వాట్కి వచ్చేసి దాదాపు 120 యూనిట్ల వరకు సేవ్ అవుతుంది. కావున ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క కన్జ్యూమరు ఉపయోగించుకోవాలి. ప్రతి కొద్ది రోజు రాబో రోజుల్లో ప్రతి ఇంటిపైన ఈ సోలార్ కపులు అనేటివి ఉంటాయి. ప్రతి వినియోగదారుడు విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంటాడు. ఉత్పత్తి చేసే విధంగా ఈ యొక్క ప్రభుత్వము ఈ యొక్క అవకాశాన్ని కల్పించింది. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని వాడుకొని ఈ యొక్క విద్యుత్తును సేవ్ చేయవలసిందిగా కోరుతున్నాను.